జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. పూర్ణమిదం పూర్ణమదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఈశావాస్యమిదగుం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీధాః మా గృధః కస్య స్విధనం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీశైలే సదయా పాత్రం ధీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. భూతం సరశ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తి సారులు కులశేఖరులు మునివాహకులు యోగివాహాన్ భక్తాంగ్రిరేణు పరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్ పరాంకుశ మునిం ప్రణతోస్మి నిత్యం. తిరుపళ్ళి ఎరిచి తమేవ మత్వా పరవాసుదేవం రమ్యేశయం రాజవదర్హణీయం ప్రాబోధికీం యోకృత సూక్తిమాలాం భక్తాంగ్రిరేణుం భగవంతమీడే. మేదిగల్ తడైవిடும் மாயர்கள் தேங்கிய லோசையும் பிடைமணி குரலும் ஈட்டிய விசதிசை பரந்தன வயலுள் இருந்தின சிறும்பின இலங்கையர் குலத்தை வாட்டிய வரிசிலை வானவரேரே மாமுனி வேள்விய காத்து அவபிரதம் ஆட்டிய வடுதிரளையோத்தியம் மரசே அரங்கத்தம்மா పళ్ళి ఎరుందరుళాయే. మనకి తొండరడిప్పొడి వారిని మనకు అనుగ్రహించిన ఈ తిరుపల్లి ఎరచిలో తెల్లవారడానికి గుర్తులు అలా ఒకదానికి ఒకటి చెప్పుకుంటూ సూర్యుడు ఉదయించాడని, మల్లెపూల వాసన, హంసలు లేవడం, గజేంద్ర మోక్ష వృత్తాంతం, అదే విధంగా మనకి ప్రకృతి రమణీయతని మన మూడో పాసురంలో కూడా సూర్యుడి కిరణాలు పైకి వచ్చాయి.
అమ్మా, రికార్డ్ చేయండి అమ్మ, ఇది కూడా.
చేసి పెడతాను. అలా నక్షత్రాలన్నీ వచ్చాయి, ఇవన్నీ చల్లని చంద్రుడు కూడా తన తేజస్సును కోల్పోయాడు. మనకి ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఒక్క చెట్ల యొక్క సువాసనలను గురించి కూడా ఆయన వర్ణించారనమాట. ఇవన్నీ ఇది చెప్తూ చెప్తూ మళ్ళీ భగవంతుడి యొక్క పరత్వం దగ్గరికి వెళ్ళి సుదర్శన ఆళ్వారిని కూడా మనకు మూడో పాసురంలో దర్శింపజేసి, ఇక నాలుగో పాసురంలోకి వచ్చేసరికి సకల గుణాభిరాముడు మనోభిరాముడు రాముణ్ణి తలుచుకోకుండా ఆళ్వార్లు అసలు ఉండలేరన్నమాట. ఈ Pasuram దగ్గరకు వచ్చేసరికి శ్రీరాముణ్ణి తలుచుకుంటున్నారు. ఇక్కడ ఈయన ఏమనుకుంటున్నారు, వీళ్ళందరూ కూడా మనకి ఒక 5 విషయాలు తెలియాలండి ప్రాథమికంగా. ఏంటంటే ఏ చదువైనా ఏదైనా సరే, అది ముఖ్యంగా ఆధ్యాత్మిక విద్యలో నేనెవరు, నేను పొందవలసినది ఏమిటి, దాన్ని పొందడానికి మధ్యలో ఉన్న ఆటంకాలు ఏమిటి, ఈ 3 విషయాలు తెలుసుకోవడమే. ఏదైనా ఒక విషయాన్ని లౌకికంగానైనా సరే ముందర నీ గోల్ ను సెట్ చేసుకోవాలి. నేను పొందవలసినది ఏమిటి, పొందితే వచ్చేదేమిటి, దాన్ని పొందడానికి నాకు ఆటంకంగా ఉన్నవి ఏమిటి, ఈ 3 మనం తెలుసుకోగలిగితే ఏదైనా సాధించవచ్చు. ఇక్కడ కూడా ఆళ్వార్లు అంటున్నారు, తాను భగవంతుడిని ఆనందించనివ్వకుండా అడ్డంకిగా ఉన్న తన శత్రువులని రామావతార సమయంలో నాశనం చేసినట్లుగా హతం చేయడానికి మేల్కోవాలని ఆళ్వార్లు భగవంతుడిని విన్నవించుకుంటున్నారు. శ్రీరామచంద్రుడు ఏం చేశాడు? సీతమ్మను పొందడానికి, ఆవిడ తన్ని పొందడానికి ఉన్న అడ్డంకులన్నీ ఇక్కడ మన రామాయణాన్ని కనుక ఒకసారి తరచి చూసుకుంటే, రాముడు పరంధాముడు, ఆయన పరబ్రహ్మ నారాయణ తత్వం. సీతాదేవి మనకి జీవాత్మని చూపిస్తుంది అన్నమాట. జీవాత్మని ఈ రావణాసురుడనే ఈ 10 తలల రావణాసురుడు తీసుకెళ్లిపోయాడు, మన ఇంద్రియాలు అక్కడ బంధించాడు. అయితే జీవుడు తన ప్రయత్న అనన్యగతిత్వం అకించినత్వం ఉన్న జీవుడు తనంతట తను ప్రయత్నం చేసుకోకూడదు. నిజానికి సీతాదేవి తనంతట తనగా రాగలిగిన శక్తి కలిగిన ఆమె, కానీ ఆవిడ అలా రావడానికి ఇష్టపడలేదు. ఒకానొక అదృష్టం కలిసి వచ్చిన వేళ హనుమ వెళ్తాడు, సుందరకాండలో వెళ్ళినట్టుగా హనుమ వెళ్తాడు. హనుమ అంటే ఎవరు? సాక్షాత్ ఆచార్యుడు. మన పురాతన జన్మ సుకృతం చేత మనకి ఏదో ఒకనాడు ఆచార్య సమాశ్రయణం మనకి లభిస్తుంది. ఆచార్య సమాశ్రయణం లభించిన తర్వాతే పరమాత్మకి ఈ జీవుడి యొక్క విషయాలు తెలుస్తాయి. ఆటంకంగా ఉన్నవన్నీ ఛేదించుకుంటూ ఆయనే వచ్చి మన్ని రక్షిస్తాడు. తాను భగవంతుడి దగ్గరికి చేరడానికి, భగవంతుడితో చేరి ఆనందించకుండా ఉండడానికి ఉన్న అడ్డంకుల్ని శత్రువులని నాశనం చేసిన రామావతార సమయంలో ఎలాగైతే నాశనం చేసినట్లుగా నాశనం చేసి నన్ను కూడా నీ దగ్గరికి నువ్వు మేల్కొని నీ దగ్గరికి నన్ను తీసుకెళ్ళు అని విన్నవించుకుంటున్నారు. ఇక్కడ గోప బాలురు తమ గేదెలను మేయడానికి వదిలేసి వీళ్ళందరూ ఇక్కడ వర్ణిస్తున్నారు చూడండి, తమ పిల్లన గ్రోవిని వాయించుకుంటున్నారు. మేటిల మేతిగల్ తడైవిడు మాయరుగల్ వేంగియలో సయ్యం విడై మణి కురలు. వాటిని వదిలేసి వీళ్ళ పిల్లల గ్రోవులతో వీళ్ళు వాయించుకుంటూ ఉంటే వాటి మెడలో కట్టిన గంటల శబ్దం అన్ని దిక్కులలోనూ వ్యాపించింది. అంటే సూర్యుడు ఉదయించడం, కిరణాలు ప్రసరించడం, గోపబాలురు ఆల్రెడీ గేదెల్ని తీసుకుని మేతకు తీసుకెళ్లారు అన్నట్టుగా ఇంకొంచెం సమయం ముందరకు వెళ్తున్నట్టుగా చూపిస్తున్నారు అన్నమాట. అన్ని దిక్కు ఆ గంటల శబ్దం అన్ని చోట్ల వ్యాపించింది. ఆ తర్వాత గడ్డి పరకల మీద ఉన్న తూనీగలు కూడా శబ్దం చేయడం ప్రారంభించాయి. అంటే తూనీగలు కూడా లేచిపోయాయి అన్నట్టుగా ఇక్కడ మళ్ళీ చెప్తున్నారు. ఓ శ్రీరామ, శత్రువులను చీల్చివేసే శారంగ విల్లు ఉన్నవాడా, అత్యున్నతమైన తత్వమైన వాడా, రాక్షసులను నాశనం చేసి మా ప్రభువుగా మారినవాడా, విశ్వామిత్రుడనే ఋషిని తన యాగం సంపన్నం గావించడంలో సహాయము చేసిన వాడు, ఇలాగన్ని మాముని వేల్వియ తాత్తు అవపిరదం ఆర్టియబడి తిరులయోతియం మరసే. అందుకని ఆ గొప్ప సహాయం విశ్వామిత్రుడికి ఆయనంతటా ఆయనే తన యజ్ఞాన్ని కాపాడుకోగలిగినా కూడా తన విద్యలన్నిటినీ రాముడికి ఇచ్చి, బల అతి బల విద్యలతో అన్ని విద్యల్ని రాముడికి ఇచ్చి రాముడి చేత తన యాగాన్ని పరిరక్షించుకోగలిగాడు అనమాట. ఆ ఆశ్రమం పేరే సిద్ధ ఆశ్రమం. మనం సిద్ధిని పొందాలంటే పరమాత్మ ద్వారానే పొందాలి. శత్రువులను నాశనం చేసే బలము గల అయోధ్యకు ప్రభువైన వాడా, ఆ ప్రభువే మళ్ళీ తిరువరంగంలో Srirangam లో నిద్రపోతున్నాడు, దివ్య నిద్రలో ఉన్నవాడా, ఇక నువ్వు మేల్కొని నీ కృపావర్షాన్ని మాపై కురిపించాలి. అరంగత్తమ్మా పళ్ళి ఎరుందరులాయే అని విన్నవించుకుంటున్నారు ఈ 4వ Pasuram. జై శ్రీమన్నారాయణ.